ఇప్పుడు మన దర్శిలోని పొదిలి రోడ్లో గల పీజీఎన్ కళ్యాణ మండపంలో మీ శుభకార్యముల వేడుకలకు తక్కువ ఖర్చులో అందమైన డెకరేషన్లు చేయబడును. సంప్రదించండి. Proprietor Kore Rangasai, Rangaswamy suppliers decorations. Cell 7981583605, 9949434328.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi పట్టణంలోని పొదిల్ రోడ్లో యూనియన్ బ్యాంకుకు ఎదురుగా డాక్టర్ మల్లారెడ్డి తేజస్విని దంపతుల ఆధ్వర్యంలో మల్లారెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నూతనంగా ఏర్పాటు జరగ్గా ముఖ్య అతిథులుగా Darsi నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar హాజరై నూతన హాస్పిటల్ను ఈరోజు గురువారం ప్రారంభించడం జరిగింది. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు, Darsi నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్య అతిథులను నిర్వాహకులు సత్కరించారు.